Welcome to VSB media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు. ఇక ఉల్లంఘనలు నిజం, ఇసుక తవ్వకాల్లో భారీగా అక్రమాలు, వేటికి పర్యావరణ అనుమతులు లేవు, భారీ యంత్రాలతో తోడేస్తున్నారు, రీచ్ల వివరాలేవి ఇవని ఏపీ ప్రభుత్వం గనుల శాఖ, ఎన్జీటీకి కేంద్ర ప్రభుత్వ సంచలన నివేదిక. ఇసుక తవ్వకాలు లేవంటూ కలెక్టర్లు ఇచ్చిన నివేదికపై షాక్కు గురైన ఎన్జీటీ, గుత్తేదారు శిక్షార్హులని తీవ్ర వ్యాఖ్యలు. కేంద్ర ప్రభుత్వ నివేదిక సుప్రీంకోర్టు ముందు ఉంచాలని ఆదేశం. ఓటమి భయంతోనే వైకాపా దాడులు, కదం తొక్కిన జర్నలిస్టులు, గళం కలిపిన ప్రతిపక్షాలు. ఈనాడు కార్యాలయంపై వైకాపా దాడికి ఖండన. ప్రభుత్వం తీరు మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలని హెచ్చరిక. రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు, ధర్నాలు, మానవహారాలు. నేడు చలో కర్నూలు, చలో అనంతపురం. జగన్ రెచ్చగొడుతున్నందుకే మీడియాపై వరుస దాడులు. పత్రికల యాజమాన్యాన్ని తప్పుడు కేసులతో వేధిస్తున్నారు. దాడులను నిలువరించడం, నిందితుల్ని పట్టుకోవడంలో పోలీసుల విఫలం. సీఎంపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, డీజీపీకి చంద్రబాబు లేఖ. ఇక విశాఖ శారదాపీఠంలో సీఎం జగన్ ప్రత్యేక పూజలు. తెదేపా భాజపాతో కలిసి వస్తున్నాం, వైకాపా వ్యతిరేక ఓటు చీలనివ్వం. సీఎం కులాలను విచ్ఛిన్నం చేశారు, నేను కాపుల కోసం పార్టీ పెట్టలేదు. భీమవరం పర్యటనలో జనసేన అధినేత పవన్. విఖ్యాత న్యాయ కోవిదుడు నారీమన్ కన్నుమూత. దిగ్గజాన్ని కోల్పోయిన భారత న్యాయ వ్యవస్థ. 70 ఏళ్ల పాటు సేవలు, నేడు అంత్యక్రియలు. ఇక ఎస్జిటి పోస్టులకు బీఈడీ అభ్యర్థులు అనర్హులు. జీవో 4కు అనుగుణంగా ప్రక్రియ చేపట్టాలి. మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన హైకోర్టు. అన్నదాతల నిరసనలో హింస, తలకు తోట తగిలి యువ రైతు మృతి. పోలీసులే చంపేశారంటున్న అన్నదాతలు. ఖనౌరి వద్ద యుద్ధ వాతావరణం. 2 రోజుల పాటు ఢిల్లీ చలో నిలిపివేత. 5వ దఫా చర్చలకు కేంద్ర ఆహ్వానం. వైకాపాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గుడ్ బై. తన రాజీనామాను తక్షణమే ఆమోదించాలని సీఎంకు లేఖ. రాజ్యసభ సభ్యత్వానికి కూడా. ఆంధ్రజ్యోతి. డిఎస్సి జగన్నాటకం, ఎస్జిటి పోస్టులు అర్హతపై తికమక. బీఈడీకి అర్హత లేదని జనవరిలో జీవో, మళ్లీ అర్హత ఉందని ఈ నెలలో మార్పు. సుప్రీంకోర్టు తీర్పునకు వక్రభాష్యం. కోర్టులో కేసు వేసిన డిఎడ్ అభ్యర్థులు. ఇప్పుడు మరోసారి సర్కారు యూటర్న్. డిఎస్సి జాప్యానికే ఇలా చేస్తుందా? ఏకాగ్రత కోల్పోతున్న అభ్యర్థులు. బీఈడీలను అనుమతించం, హైకోర్టుకు సర్కారు వెల్లడి. ఆ నిబంధనలపై స్టే. టెట్ టీఆర్టీల మధ్య నెల రోజులైన వ్యవధి అవసరమన్న హైకోర్టు. ఎన్నికలు వచ్చేస్తున్నాయి, అలా ఇవ్వలేం ప్రభుత్వ వాదన. నేడు కోర్టు నిర్ణయం.
ఇసుకాసుల ఇష్టారాజ్యం, ఏపీలో భారీగా అక్రమ తవ్వకాలు నిజం, కేంద్ర కమిటీ నివేదిక, ఎన్జీటీ నిర్ధారణ. 40 రీచ్లో యంత్రాలు లేకుండా తవ్వుకోవాలి, కానీ 500 రీచ్లో జేసీబీలతో తవ్వకం. ఒక్కసారిగా 2 టన్నులు తీసే బకెట్లు. రాత్రింబవళ్ళు యథేచ్ఛగా తవ్వకాలు. రోజు 2000 టన్నుల చొప్పున తరలింపు. టన్ను 475 చొప్పున అమ్మి సొమ్ము. పర్యావరణ కాలుష్య అనుమతులు లేవు. ఎన్జీటీకి కేంద్ర కమిటీ సంచలన నివేదిక, సుప్రీంకోర్టుకు అందించాలన్న ట్రిబ్యునల్. ఇక రామదోపిడి చూడతరమ, నెల్లూరు జిల్లా నడిబొడ్డున అరాచక ప్రతాపం. గ్రావెల్లో ఎమ్మెల్యే వందల కోట్ల దోపిడీ, నియోజకవర్గంలో కొండలు గుట్టలు మాయం. రియల్ ఎస్టేట్లోనూ వందల కోట్లు కుమ్ముడు. జగనన్న ఇళ్ల స్థలాల కొనుగోలు 40 కోట్లు. అడ్డుకునేందుకే ప్రయత్నించిన కలెక్టర్ బదిలీ. మద్యం పోస్టింగులు అన్నింటా వాటాలు. అవినీతిని ప్రశ్నించిన ప్రతిపక్షాలపై కేసులు, దాడులు, దౌర్జన్యాలు, ఇల్లు దుకాణాలు ధ్వంసం. ఎమ్మెల్యే అరాచకాలకి ఓ దళితుడి ఆత్మహత్య. ఇక చలో అనంతపురం, అనంతపై నిర్బంధం. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడికి నిరసన వెల్లువ. నేడు చలోకు జిల్లాల నుంచి కదులుతున్న జర్నలిస్టులు ఎక్కడికక్కడ అణచివేత, స్టేషన్లకు తరలింపు. అనంతకు వెళ్లకుండా ముందస్తు అరెస్టులు, నోటీసులు. వెళ్లొద్దని ఇళ్లకెళ్లి నోటీసులు, పోస్టుల్లో హెచ్చరికలు. కొందరి ఇళ్ల వద్ద రోజంతా తిష్ట, గృహ నిర్బంధం. కర్నూలు జిల్లాలో ఆంధ్రజ్యోతిపై ఉక్కుపాదం. పలు మండలాలకు చెందిన రిపోర్టర్లు అదుపులోకి. విలేకరులపై దాడులు సరికాదు, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విఘాతమన్న వెంకయ్య. పోలీసుల కాల్పుల్లో రైతు మృతి. బుల్లెట్ తగిలి 21 ఏళ్ల యువ రైతు దుర్మరణం. రబ్బరు బుల్లెటా అసలు బుల్లెటా అన్నదానిపై అస్పష్టత. పంజాబ్ హర్యానా సరిహద్దులో రైతులు పోలీసుల మధ్య ఘర్షణ. ఇద్దరు రైతులకు 12 మంది పోలీసులకు గాయాలు. ఉద్యమానికి 2 రోజుల విరామం ప్రకటించిన రైతు నేతలు చర్చలకు రావాల్సిందిగా మరోసారి కేంద్రం పిలుపు. ఇక ఆదాని అంటే అంతే, ప్రజాభిప్రాయ సేకరణ లేకుండానే సేకీకి ఏపీ ఈఆర్సీ గ్రీన్ సిగ్నల్. ఏటా 250 కోట్ల కమిషన్కు అంగీకారం. ఆదాని నుంచి 7,000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలుకు గతంలో ప్రభుత్వ ఒప్పందం. యూనిట్కు 2.49 చొప్పున 25 ఏళ్ల పాటు అదనపు భారమని నిపుణుల హెచ్చరిక. ఇక యుద్ధానికి సిద్ధం, పొత్తులతో వస్తున్నాం, అడ్డొచ్చేదెవరు అన్న పవన్. రాష్ట్ర భవిష్యత్ ప్రధానం, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలనివ్వను. జనసేన ఓట్లు టీడీపీకి మళ్ళాలి. కుల చిచ్చుతో లబ్ధికి జగన్ కుట్ర. కాపులు, క్షత్రియులు, శెట్టి బలిజలు, దళితులు కొట్లాడుకునేలా ఎత్తులు. అందరూ అప్రమత్తంగా ఉండాలి. భీమవరంలో జన సైనికులతో సమీక్ష. పవన్ను కలిసిన టీడీపీ ఇన్ఛార్జీలు. నేడు టీడీపీ జనసేన సమన్వయ భేటీ. ఇక న్యాయకోవిదుడు నారిమన్ కనుమూత.
వైసీపీకి వేమిరెడ్డి రాజీనామా, రాజ్యసభ సభ్యత్వానికి కూడా త్వరగా ఆమోదించాలని సీఎం జగన్కు లేఖ. వైసీపీ నుంచి నలుగురు ఎంపీలు అవుట్, అదే దారిలో మరో ఇద్దరు. ఇక సాక్షి, బాబుకు రెస్ట్, 35 ఏళ్లుగా పోటీ చేస్తున్నారు, విశ్రాంతి అవసరమన్న భార్య. ఈసారి కుప్పంలో పోటీ చేయాలనుకుంటున్నానన్న భువనేశ్వరి. ఈ మాటల వెనుక కథ, స్క్రీన్పై దర్శకత్వం చంద్రబాబుదే. సిద్ధం సభలకు వెలువలా వస్తున్న జనాన్ని చూసి వెన్నులో వణుకు. అధికారం అటుంచి కుప్పంలో ఓడిపోతే పార్టీయే ఉండదని బెంబేలు. దీంతో కుదిరితే వేరొక చోట నుంచి లేకుండా నాన్ ప్లేయింగ్ కెప్టెన్గా ప్రతిస్పందన చూసేందుకు భార్య ద్వారా అలా మాట్లాడించిన బాబు. కుప్పంలో పడిపోయిన నారావారి గ్రాఫ్, సొంత నియోజకవర్గానికి నీళ్లు కూడా ఇవ్వలేదని ఆగ్రహిస్తున్న జనం అంటూ సాక్షి ప్రత్యేక కథనం. ఇక రాజకీయాల్లో రిటైర్మెంట్ అవసరమే, చాలామంది వయసు పైబడి అలసిపోయారు. వారి అనుభవంతో కొత్త తరాలు అండగా ఉండాలి. డబ్బు ఖర్చు చేయకుండా రాజకీయం చేస్తానంటే కుదరదు. ఓట్లు కొంటారో ఏం చేస్తారో మీ ఇష్టం. భీమవరంలో పవన్ కళ్యాణ్ స్పష్టీకరణ. ఇక ముమ్మాటికి ఆర్థిక నేరస్తుడే, మార్గదర్శి పేరిట రామోజీ అక్రమ ఆర్థిక సామ్రాజ్యం. ఆర్బీఐ చట్టానికి విరుద్ధంగా డిపాజిట్ల సేకరణ, అవి అక్రమ డిపాజిట్లని సుప్రీంకోర్టులో ఆర్బీఐ వెల్లడి. 2006 నాటికి 2600 కోట్ల అక్రమ డిపాజిట్లు. కేసులు విచారణలో ఉండగా మరో 2000 కోట్లు. ఆ ముసుగులో భారీగా నల్లధనం దందా. రామోజీ అక్రమాలకు చెక్ పెట్టిన వైఎస్ఆర్ ప్రభుత్వం అక్రమ డిపాజిట్లు తిరిగి చెల్లించమంటూ రాజగురు బుకాయింపు. ఎవరి నుంచి సేకరించారు, ఎవరికి చెల్లించాలో మాత్రం చెప్పరట. నగదు రూపంలో డిపాజిట్ల సేకరణ చట్టవిరుద్ధమన్న IT శాఖ. ఆర్బీఐ స్టేట్మెంట్ నేపథ్యంలో రామోజీకి శిక్షపై సర్వత్రా చర్చ అంటూ ప్రత్యేక కథనం. ఇక ఫ్యాక్ట్ చెక్ పేరుతో కోర్టులను మోసం చేసే రామోజీకి పోర్టుల గురించి ఏం తెలుసు అంటూ కథనం. ఇక నిబంధనల ప్రకారమే డిఎస్సి అంటూ మరొక వార్త. ఎటువంటి గందరగోళం లేదు, అన్నీ స్పష్టంగా ఉన్నాయి. 2018 డిఎస్సి నిబంధనల ప్రకారమే ఇప్పుడు నిర్వహణ. విషయం తెలియకుండా ఈనాడు తప్పుడు కథనం. ఈడబ్ల్యూఎస్ ఆప్షన్ మొదటి నుంచే ఉంది. డిఎస్సి వెబ్సైట్కు సర్వర్ సమస్య ఎప్పుడూ లేదు. అప్లికేషన్ ఎడిట్కు అవకాశం. జర్నల్ నెంబర్ రాకుండే ఫీజు వారి ఖాతాలో తిరిగి జమ అంటూ వార్త. ఇక ఇవి ఈరోజు వార్తలు.